రేవంత్ ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తా రాష్ట్రంలో. నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె కోదామా, శివారెడ్డి పల్లె కోదామా, లేదా కొడంగల్ కోదామా, ఎక్కడికైనా సరే ఏ ఒక్క ఊర్లోనన్నా 100% రుణమాఫీ జరిగిందంటే నా ఎమ్మెల్యే పదవి కాదు, రాజకీయ సన్యాసం తీసుకొని వెళ్ళిపోతా అని చెప్పి నేను చెప్తా ఉన్నా. కొడంగల్ కోదామా, కొడంగల్ కోదామా.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉండాలి, ప్రశ్నిస్తూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి.
వాళ్ళు వచ్చి మన లేదు, వాళ్ళ దగ్గరికి పోదాం పరి. Chalo Kodangal.
6 గ్యారంటీలు అమలయ్యేదాకా వదిలిపెట్టం, ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం.